ఈరోజు యాదవులందరం కూడా కలిసి యాదవులకు చిన్నగూడూరు గ్రామ పంచాయతీలో మండల కేంద్రంలో యాదవులు అతి పవిత్రంగా కొలిచే గంగగుడి మొన్న వచ్చినటువంటి వరదలకు మొత్తం కూడా శిథిల వ్యవస్థలకు గురైంది. అలాంటి యాదవులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా గంగగుడి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. అలాంటి దేవాలయాన్ని మొన్న వచ్చినటువంటి వరదలకు, బీభత్సమైనటువంటి వరదలకు అది కొట్టుకపోతే ఆ కొట్టుకపోయినటువంటి ఆ గుడి నిర్మాణం కోసం ఇవాళ పెద్దలు కాంగ్రెస్ పార్టీ నాయకులు రామరెడ్డి సార్ గారు, అదేవిధంగా గునిగంటి కమలాకర్ గారు వాళ్ళు ఎంతో పెద్ద మనసు చేసుకొని యాదవులు అతి పవిత్రంగా నమ్మే ఆ గుడి కోసం ఇవాళ వారు పెద్ద మనసుతోటి యాదవులకు ఇవాళ వాళ్ళు లక్ష రూపాయల సాయంతో పాటు గుడి నిర్మాణం అయ్యేంత వరకు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మీకు ఎల్లవెల్లలా మేము ఉంటామని ఇలా హామీ ఇవ్వడం జరిగింది. మా యాదవుల తరపున కావచ్చు, మండలం తరపున కావచ్చు, అతి పవిత్రంగా గంగగుడిని మొక్కే భక్తుల తరపున కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.